Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 19, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ kuwait వాళ్ళు కువైట్లో ఎవరైతే ఈ చెల్లింపులు అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారో, అందులోనూ ముఖ్యంగా ఎవరైతే లింకులను ఉపయోగించి పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారో అలాంటి వారి భద్రత కోసం కొత్త విధానాలని తీసుకురావడం జరిగింది. అంటే భద్రతని మరింత పెంచడం జరిగింది. అది ఎలా ఉంటుందంటే, ఎవరైనా మనకి ఒక లింక్ కనుక పెట్టినట్లయితే ఆ లింక్ గతంలో అయితే ఏమయ్యేది, జస్ట్ ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా పేమెంట్ ఆప్షన్ అయితే వచ్చేది. పేమెంట్ క్లిక్ చేసి కెనెట్ ఏదైతే సెలెక్ట్ చేసి దాని ద్వారా పేమెంట్ చేస్తారు. అయితే ఇప్పుడేమవుతుందంటే ఆ లింక్ మనం క్లిక్ చేయగానే మొదటగా మనకి కొన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. మీకు పక్కన డిస్ప్లే కూడా కనిపిస్తుంది. మొదటగా ఎవరు ఎవరికి పంపిస్తున్నారు, ఎంత పంపిస్తున్నారు, దేనికోసం పంపిస్తున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో అవన్నీ మనం నిర్ధారించుకోవచ్చు. అవునా, పలానా వాళ్ళకి మనం పంపిస్తున్నామా, వేరే వాళ్ళకి పంపిస్తున్నామా, ఇంతేనా అమౌంట్ కాదా, దేనికోసం పంపిస్తున్నాం, ఇవన్నీ కూడా అక్కడ డీటెయిల్స్ ఉంటాయి. అవన్నీ ఒకసారి మనం నిర్ధారించుకొని అన్నీ కరెక్ట్ అయితే అప్పుడు మనం పేమెంట్ ఆప్షన్ అనేది క్లిక్ చేయొచ్చు. మనం పేమెంట్ చేసి దాని తర్వాత మీరు కేనెట్ ద్వారా పేమెంట్ అయితే కనుక చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా ప్రస్తుతానికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళ కోసం కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. గతంలో అయితే ఇలా ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఈ విధానాన్ని తీసుకురావడం వల్ల కొద్దిగా ఈ ఆన్లైన్ మోసాలు బారిన పడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారి సంఖ్య తగ్గుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ సాహిల్ అప్లికేషన్లో గత వారంలో కొద్దిగా సాంకేతిక లోపం తలెత్తి కొద్దిగా అంతరాయం అయితే ఏర్పడింది సర్వీసుల్లో. ఇందుకోసం అని చెప్పేసి ప్రస్తుతానికి kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి ఏం చేస్తుంటే ఇవాళ అర్ధరాత్రి అంటే ఇవాళ మిడ్ నైట్ 12:15 ఇందులో మెయింటెనెన్స్ చేయడం కోసం చెప్పేసి సర్వీసులను తాత్కాలికంగా ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ అప్లికేషన్లో మెయింటెనెన్స్ అనేవి చేయడం జరుగుతుంది. అంటే ఏదైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మెయింటెనెన్స్ కోసం చెప్పేసి ఇవాళ అర్ధరాత్రి 12:15 తాత్కాలికంగా ఆపివేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. వీలైన త్వరగా మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తాము, సో అప్పుడు మళ్ళీ సర్వీసులు అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు పాస్పోర్ట్ సర్వీసులు అనేటువంటిది తాత్కాలికంగా ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ముఖ్యంగా పాస్పోర్ట్ మరియు పాస్పోర్ట్ రిలేటెడ్ సర్వీసులు ఏవైతే ఉంటాయంటే పీసీసీ కావచ్చు, తత్కాల సర్వీసులు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటికి మాత్రం ఆపివేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అది ఎప్పటి నుంచి అంటే సెప్టెంబర్ 20 శుక్రవారం అంటే రేపు సాయంత్రం 5:30 నుంచి 23వ తారీఖు సెప్టెంబర్ అంటే సోమవారం అంటే శుక్రవారం సాయంత్రం 5:30 నుంచి సోమవారం తెల్లవారుజామున 3:30 వరకు పాస్పోర్ట్ సర్వీసులు అనేటువంటిది ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే దానికి సంబంధించిన సర్వర్ కూడా మనకి పని చేయదు. సో ఈ మెయింటెనెన్స్ పూర్తయిన తర్వాత మళ్ళీ మనకి సోమవారం ఉదయం 3:30 తర్వాత అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ పాస్పోర్ట్ మరియు పాస్పోర్ట్ రిలేటెడ్ సర్వీసులు కాకుండా మిగతా కౌన్సిలర్ సేవలు ఏవైతే ఉంటాయో, అలాగే వీసా సేవలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఎంబసీ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి రేపు శనివారం అలాగే ఆదివారం పూర్తిగా, అలాగే సోమవారం తెల్లవారుజామున 3:30 గంటల వరకు ఈ పాస్పోర్ట్ సర్వీసులు అయితే అందుబాటులో ఉండవు. కాబట్టి ఎవరైనా పాస్పోర్ట్ రెన్యువల్ డేట్ ఉన్నా సరే, లేదు మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటున్నా సరే పోస్ట్పోన్ చేసుకోండి. కువైట్లోని మిర్కా ప్రాంతంలో ఒక డబుల్ డెక్కర్ బస్ ఇవాళ ఉదయం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో సుమారుగా ఒక 10 మందికి స్వల్పపాటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. వారందరూ కూడా మ్యాక్సిమం ఏషియన్ దేశాలకు సంబంధించిన వారు తెలియజేస్తున్నారు. అలాగే ఒక వ్యక్తి మాత్రం ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రమాదాలకు కారణం ఏమిటి, ఎందుకు జరిగింది, ఏమిటనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా అందాల్సి ఉంది. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు జహరా ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి. ఒక వ్యక్తి తన ఇంట్లోకి బ్యాక్ డోర్ నుంచి ప్రవేశించి దివానీలో డబ్బులతో కూడినటువంటి ఒక బ్యాగ్ని దొంగతనం చేశాడు. దాంతోపాటుగా విలువైనటువంటి డాక్యుమెంట్స్, మొబైల్ కూడా దొంగతనం చేశాడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కపిల్కి తెలియకుండా వీసా జారీ చేసినందుకు గాను ఒక అధికారిని ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు, నాకు తెలియకుండా నా పేరు పైన ఒక వీసా అనేటువంటిది జారీ చేయడం జరిగినదని చెప్పేసి. దాని తర్వాత విచారణ చేపట్టారు పోలీసు వాళ్ళు. ఈ వీసాని జారీ చేయనటువంటి అధికారి ఎవరైనటువంటిది గుర్తించారు. ఆవిడ ఒక మహిళా అధికారి, ఈ జవజాత్లో పనిచేస్తున్నట్టు ఆవిడ. సో ఆవిడని అదుపులో తీసుకోగా మొదట ఆవిడ నాకు తెలియదని చెప్పేసి బుకాయించింది. అయితే ఆ వీసాని ఎవరికైతే ఇచ్చారో ఆ ప్రవాసీని కూడా పిలిపించి విచారించగా ఆ వ్యక్తి నేను లంచం ఇచ్చాను ఈ వీసా కోసం అని చెప్పేసి ఒప్పుకున్నాడు. దాంతో ఇంకా ఆవిడ చేసేదేమి లేక ఒప్పుకుంది. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు ఆవిడని అదుపులో తీసుకొని అఫీషియల్గా విచారణ అనేది ప్రారంభించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు బయోమెట్రిక్స్ ఎవరైనా ఇంకా నమోదు చేసుకోకుండా ఉంటే మీకు కేటాయించినటువంటి గడువు లోపు బయోమెట్రిక్స్ నమోదు చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోకుండా విఫలమైనట్లయితే మీకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు కావచ్చు, అలాగే గవర్నమెంట్ మరియు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయి అంటే ప్రభుత్వ రంగ సేవలు కావచ్చు, అలాగే బ్యాంకింగ్ సేవలు కావచ్చు, ఇవన్నీ కూడా రద్దు చేయబడతాయి, ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్కి సంబంధించిన పౌరులకైతే కనుక ఈ నెలాఖరు వరకు టైం ఉంది. అదే ప్రవాసీలకైతే కనుక డిసెంబర్ 31వ తారీఖు వరకు టైం ఉంది. సో ఆ టైంలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి deputy prime minister, minister of ఇంటీరియర్కి సంబంధించిన మినిస్టర్ మరియు డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారి ఆదేశాల మేరకు కువైట్లో మరొక 112 మందికి సంబంధించినటువంటి సిటిజన్షిప్ అయినటువంటిది క్యాన్సిల్ చేస్తున్నట్లు తెలియజేస్తారు. అంటే వారి యొక్క కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీరందరూ కూడా ఈ 112 మంది ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అధికారికంగా కాకుండా అనధికారికంగా ఇతర మార్గాల ద్వారా పౌరసత్వాన్ని పొందారు అని చెప్పేసి ఆరోపణలతోటి ఆ 112 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. లెబనాన్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు నిన్న మొన్న జరిగినటువంటి పేజర్ డివైజెస్ పేలడం కారణంగా ఇప్పటి వరకు మరణాల సంఖ్య 37 చేరుకుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. నిన్న ఒక్క రోజున 25 మంది ప్రాణాలు కోల్పోగా మొన్న జరిగినటువంటి పేలుడులో ఒక 12 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, మొత్తం మీద ఒక 37 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, 3500 మంది ఇప్పటి వరకు ఈ పేలుళ్ల కారణంగా గాయపడినట్లు తెలియజేస్తున్నారు. ఇంతకీ పేజర్ డివైస్ అంటే మీకు ఎంతకు తెలుసు కదా, వైర్లెస్ డివైస్ అండి, మనం కమ్యూనికేట్ చేయడానికి వాడేటువంటి వాకీ టాకీ లాంటి డివైజెస్ అవి. తప్పిపోయిన తన భర్త కోసం తన కుమారుడితో కలిసి మన భారతదేశానికి సంబంధించిన ఒక మహిళ దుబాయ్కి చేరుకుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే మన భారతదేశంలోని గుజరాత్లోని వధూదరకు సంబంధించినటువంటి సంజయ్ అనేటువంటి 53 సంవత్సరాల వయసులో ఉన్న వ్యక్తి 2020లో దుబాయ్కి విజిట్ వీసా పైన వచ్చి షార్జాలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే జూలై 2021 నుంచి ఆయన యొక్క ఆచూకీ తెలియడం లేదు. అప్పటి నుంచి ఆయన పూర్తిగా కాంటాక్ట్లో లేదు. చివరిగా మార్చ్ 2021లో కాంటాక్ట్ అయినట్లు, దాని తర్వాత 3 నెలల తర్వాత అంటే జూలై 2021 నుంచి పూర్తిగా కాంటాక్ట్లో లేడు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు కంప్లైంట్స్ ఇచ్చినట్టు ఎంబసీలో కానీ అలాగే మిగతా అన్ని చోట్ల కంప్లైంట్ ఇచ్చినట్లు, కానీ ఆ కంప్లైంట్ కారణంగా వీళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు, కేసు పురోగతి ఇతనికి ఏమీ లేదు అని చెప్పేసి చివరికి వీళ్ళు ప్రస్తుతానికి దుబాయ్ ఇతనికి చేరుకున్నారు. దుబాయ్కి వచ్చి ఎంబసీని ఇతనికి ఆశ్రయించారు. ఎంబసీ వాళ్ళు కూడా ప్రస్తుతానికి ఆ వ్యక్తి ఎవరైతే ఈ సంజయ్ అనేటువంటి ఆయన దుబాయ్ వదిలి బయట వెళ్ళలేదు, అంటే ఎగ్జిట్ అవ్వలేదు, అలాగే దుబాయ్లోని జైలులో కూడా లేడు అని చెప్పేసి నిర్ధారించారు. అయితే అతను ఏమయ్యాడు, వాళ్ళ యొక్క ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను చెప్పింది మాత్రం పారిపోయాడని చెప్పేసి చెప్తున్నాడంట. మరి ఏమైపోయినట్లు, ఇంటికి కాంటాక్ట్ లేదు, జైల్లో లేడు, ఎగ్జిట్ లేదు, మరి ఏమైపోయాడు, సడన్గా ఏ విధంగా అయిపోయింది ఈ విధంగా అని చెప్పేసి వాళ్ళు ప్రస్తుతానికి అయితే వెతుకులాట ప్రారంభించారు. సో వాళ్ళ కుమారుడు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు, మా తండ్రిని మేము ఎలాగైనా సరే కలుసుకుంటాము, ఆయన సంబంధించిన ఆచూకీ అయితే కనుక్కుంటాం అని చెప్పేసి అంటున్నాడు. సో వారి యొక్క కోరిక నెరవేరాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఆ తండ్రిని ఆ కొడుకు, అలాగే భర్తని ఆ తల్లి కలవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, సాల్వా ప్రాంతం నుంచి ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం ఉంటుందంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పనికి కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 67 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 476 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 601 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.